ఎవరి దృష్టి నా యందు ఉండునో నా కటాక్షము వారి యందు. ఇప్పుడు భగవత్ కటాక్షాన్ని పొందడం ఎవరి చేతుల్లో ఉందండి? దయచేసి ఆలోచించండి. దేవుడు అనుగ్రహిస్తే కానీ దీని జీవితం చేదస్తపు మాట, వాయిదా వేసే వ్యవహారం. దేవుడు అనుగ్రహించడం ఉండదమ్మా, నువ్వు గ్రహించడమే ఉంటుంది. అనుగ్రహించడం అంటే అనుసరించి గ్రహించడం. నువ్వు గ్రహించవలసిందే తప్ప ఆయన ఇచ్చేది ఏమి ఉండదు. ఆయన పని కట్టుకుని ఎవడికి ఇవ్వడు. ఆయన అనుగ్రహిస్తే గానీ ఆ పుణ్యం కూడా వదని మనకు బద్ధకంగా ఉందన్నమాట చేయడానికి. ఇక్కడ ఫలానా పుస్తకం చదువు, ఫలానా స్తోత్రం చదువు, ఫలానా వ్రతం చేయి, ఫలానా స్మరణ చేయమని అనుకో. కొంతమంది మానేసి బోడి కబుర్లు చెప్పుకుంటారు కూర్చుని ఇక్కడ గంటలు గంటలు. ఏమి చేయట్లేదంటే ఆ చెయ్యాలన్న ఆలోచన కూడా దేవుడే ఇవ్వాలి. నువ్వేం చేస్తావు? మినపరొట్టు తింటావు ఇక్కడ. మరి మినపరొట్టు తేనేసుకుని లాగించేటప్పుడు ఆ మినపరొట్టు కూడా దేవుడే పెట్టారు అనలేదే, లాగేసావే. మనకు కావలసినవి ఇష్టమైనప్పుడు ఏ దేవుడు అక్కర్లేదు, శుభ్రంగా లాగేస్తామండి. ఎవడైనా తిట్టాలంటే తిట్టేస్తామండి, పొడి చేయాలంటే పొడి చేస్తామండి, కత్తి లేకపోతే కర్ర పెట్టి పొడి చేస్తామండి. కానీ మంచి పని చేయమైనా సరికి ఆ ఆలోచన కూడా దేవుడే ఇవ్వాలి. ఇప్పుడు పొడవడానికి కత్తి ఎవడిచ్చాడు, కొట్టడానికి కర్ర ఎవడిచ్చాడు, తిట్టడానికి నోరు ఎవడిచ్చాడు? అవన్నీ నీ ఇష్టమా? మంచి పని చేయమనేసరికి దేవుడు కావాలి ఇక్కడ. అంటే మనకి ఇష్టం లేదు, ఆ విషయం అంగీకరించ కదా. మనకి ఇష్టం లేదు ఆ పని చేయడం అంతే. ఎందుకంటే దానివల్ల ఎదుటి వాళ్ళకి మేలు జరుగుతుంది. ఎంతసేపు మనకే జరగాలి మేలు, వాడికి ఏం జరగద్దు. వాడు అలాగే దరిద్రుడు అయిపోవాలి, కొట్టుకుపోవాలి అంతే. ఇంకా వాడు ఆ దరిద్రంలోనే ఉండాలి. వాడు ఉద్ధరించే ప్రయత్నం చేయొద్దు అసలు. ఎందుకంటే వాడు ఉద్ధరిస్తే వాడికి ఏదో పొగరు వచ్చేస్తుంది. మనకి ఇప్పటికే వచ్చింది, దాన్ని అంగీకరించం మనం. వాడికి పొగరు వస్తుందని మనకి భయం ఇక్కడ. ఎందుకంటే మనకు వాడు బాగుపడడం ఇష్టం లేదు, అందుకే మనం వాడికి మేలు చెయ్యం మనం. ఈ బుద్ధి మనలో పెట్టుకుని వాడు దేశాన్ని అనుకోవాల్సిన పని ఉందండి. చెడ్డ పని చేయడానికి ఎవరి సంకల్పంతో నిమిత్తం లేకుండా ఏ గ్రంథాలు చెప్పకపోయినా, పైగా ఈ పాపం చేయడం వల్ల ఫలానా శిక్ష ఉంటుందని చెప్పినా సరే భయం లేకుండా చేసేస్తున్నామే. తర్వాత ఏమైనా సరే చేస్తా, నన్ను మాట అంటాడా, నేను ఊరుకుంటానా అని చేసేస్తున్నామే. అదే మంచి పని చేయమనేసరికి ఏకాదశి నాడు చేస్తే ఇంకా మంచిది అంటే ఇప్పుడు ఇదేం చేయాలి? ఇప్పుడు ఇంకా ద్వాదశి, ఇప్పుడు ఇంకా పంచమి, ఆ ఏకాదశి ఎప్పుడు రావాలి? ఇంకో 6 రోజులకి ఎప్పుడు వస్తుంది? ఏం చేస్తావు? అంతవరకు కూర్చుంటావు ఇక్కడ. ఇప్పుడు పూర్ణిమ ఇవాళ, మళ్ళీ ఏకాదశి రావాలంటే 11 రోజులు అవ్వాలి. మంచి పనికి ఏకాదశి కావాలా? ఏమన్నా మర్డర్ చేయాలంటే ఏకాదశి లేదు వేసేస్తావా? అందుకే ముహూర్తాలు ముహూర్తాలు అంటారే. తత్వవేత్తలు ఒక మాట చెబుతారు, బాబా రామదేవ్ చెబుతారు ఒక మాట, మంచి పనికి ముహూర్తం అవసరం లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. చెడ్డ పనికి ముహూర్తం చూసి ఉపయోగం లేదు పో అని చెప్పాడు. ఆయన ఒకటే లెక్క, దేనికి ముహూర్తంతో నిమిత్తం లేదు. మంచి పని ఎప్పుడైనా చేయొచ్చు, ముహూర్తం ఏమిటి? చెడ్డ పని ఎప్పుడు చేయకూడదు కాబట్టి దాన్ని ముహూర్తం చూడడం మరీ తప్పు. ముహూర్తం చూసి పొడుస్తావా? పొద్దున్న 8:42 నేను చంపాలని నిర్ణయించుకున్నాను, నువ్వు దయచేసి నా ఇంటికి రావాల్సింది అంటే ఎవడైనా వస్తాడా?
తాళి కడదామంటే వస్తాడు, తర్పణం విడిచిపెడదామంటే వస్తాడు, కానీ పొడుస్తానంటే ఎవడొస్తాడండి? అంటే చెడ్డ పనికి హత్యకి ముహూర్తం ఉండదు, చేస్తాం, ఆవేశంలో చేస్తాం. మంచి పనికి ముహూర్తంతో నిమిత్తం లేదు, ఎందుకంటే మంచి పని వెంటనే చేయమన్నారు. అందుకని ఖచ్చితమైన వ్యవహారం, ఎవరి దృష్టి నా యందు ఉండునో నా కటాక్షం వారి యందు ఉండునో. ఇప్పుడు ఆలోచించండి, దేవతా విగ్రహాలు ఎలా చూస్తాయో చూడండి. ఎదురుగా చూస్తూ ఉంటుంది విగ్రహం. విగ్రహం కాబట్టి చూస్తుంది అనొద్దు. ఆ చూపు పక్కకు కూడా పెట్టచ్చుగా శిల్పి నిర్మాణంలో, ఎందుకు పెట్టడు? దేవతా విగ్రహాలన్నీ ఎదురుగానే చూస్తాయి. కృష్ణుడైనా రాముడైనా అమ్మవారైనా బాబా అయినా ఎవరైనా ఎదురుగానే చూస్తాయి, పక్కకి చూడవు. ఎందుకని? ఒక అపూర్వమైన రహస్యం. ఎప్పుడు జీవితంలో సుఖంగా ఉండాలంటే ఎదురుగా ఉన్నదాన్ని చూడాలి, వర్తమానమే చూడాలి. గతానికి వెళ్ళొద్దు, భవిష్యత్తు గురించి ఊహించద్దు. నీ ఎదురుగా ఉన్నది చూడు, చెయ్యి. ఇప్పుడు మనం ప్రవచనం నేను చెబుతున్నాను, మీరు వింటున్నారు, నా దృష్టి దీని మీదే ఉండాలి, ఇంక దేని మీద ఉండదు. అంతేగాని ఈ పక్కన ఎవరో రాగానే వారు ఎంపీ గారేమో, వారిని ఒకసారి పొగిడితే వారు ఏదో ఇస్తారు, ఈ అదవ ఆలోచన అనవసరం. వాడి పదవే శాశ్వతం కాదు, వాడు నాకేమిస్తాడు? పక్క చూపు అంటే ఇదే. ఎవరండి వచ్చారండి, వారు మీరా అండి అన్నాం ఇక్కడ, బాగానే నన్ను ఇక్కడ ఇలా అన్నాం ఇక్కడ. ఇక మీరందరూ సన్నాసులు అయ్యారు ఇక్కడ. ఒకడు సభలో ఒక మధ్యలో వచ్చి ఊపుతూ ఉంటాడు చెయ్యి ఇక్కడ, ఇప్పుడు వచ్చాడని అందరికీ తెలియాలి ఇక్కడ. ఇదే పక్క చూపు అంటే చెప్పవలసిన మాట మీద మన దృష్టి ఉండాలి. వారు వినడం కోసం, వారు నవ్వడం కోసం, మరి ఇది సవరింపు మొదలైంది ఇక్కడ, సవరదీయడం. ఇది జీవితం నాశనం అయినట్టే ఒక దెబ్బ. వారెవరో వినడం, వారెవరో చూడడం మనకు అనవసరమైన విషయాలు అవన్నీ. మనం చెప్పి చెబుతున్నాం, మన దృష్టి అంతా ఎదురుగా ఉండే దాని మీద ఉండాలి. అంచేది భగవంతుడు మన గుళ్ళో ఏం చెబుతున్నాడు? నేను నిన్ను చూస్తూనే ఉన్నాను రా, నువ్వు నా ఎదురుగా నిలబడరా. నాకు ఎదురుగా చూడడమే అలవాటునైనా పక్క చూపులు నాకు అలవాట్లేదు. అంచేది నువ్వు దైవ సాక్షాత్కారం పొందాలంటే ఎదురుగా రా, పక్కన నుంచి నన్ను చూడలేదంటే నేనేం చేయను? నిజానికి ఆయన అంతటా చూడగలడు. సర్వాంతర్యాం అనేక బాహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నా అంతం నా మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప అని ఏకాదశాధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో చెబుతాడు అర్జునుడు. అన్ని చోట్ల నువ్వు కనపడుతున్నావు, అన్ని ముఖాలు, అన్ని కాళ్ళు, అన్ని చేతులు, అన్ని ఉదరాలు, అన్ని నువ్వే అంటాడు. ఇప్పుడు దేవుడు లేనిది ఎక్కడ? అదే దేవుడు మనకు కనపడడం, దైవ సాక్షాత్కారం కూడా మన చేతిలో ఉంది కానీ ఆయన చేతిలో లేదు. పక్కా నిజం. నీ చేతిలో ఉంది, నువ్వు సిద్ధంగా ఉంటే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుకే కఠోపనిషత్తులో చెబుతారు ఒక్క మాట, ఎవరికి భగవంతుడు దర్శనమిస్తాడు అంటే, ఆత్మసాక్షాత్కారం ఎవరికి కలుగుతుంది అంటే, నాయమాత్మా ప్రవచనేన లభ్యక, నాయమాత్మా ప్రవచనేన లభ్యక న బోధయా న బహునా శృతేన ఇమే వైష వృణుతే తేన లభ్యక.
ప్రవచనాల వల్ల కూడా ఆత్మజ్ఞానం కలుగుతుందని చెప్పలేము, చెప్పిన ఫలితమే కలుగుతుంది. ఇది మళ్ళీ ఇంటికెళ్ళి మేము ఆచరిస్తేనే, నిరంతరం దీన్ని స్మరిస్తేనే మాకు కలుగుతుంది, విన్న మీకైనా కలుగుతుంది. మళ్ళీ వినడం మళ్ళీ వినడం ఎందుకంటే దాన్ని ఆచరణలో పెట్టడానికి, అవగాహన చేసుకోవడానికి. అంతేగాని దయచేసి దీన్ని సీడీల రూపంలో తీసుకుని మేము ఎప్పుడు ప్రయాణంలో ఆయన క్యాసెట్లే వింటాం, నీకు పని లేదు నాకు పని లేదమ్మా. ఎప్పుడు ఆ కారులో అది మోగుతూనే ఉంటుంది, వీళ్ళ పుకారు నడుస్తూనే ఉంటాయి పక్కన. ఇక్కడ అది కారు, ఇది పుకారు. ఏం విన్నారు? ఊరికే అక్కడ మోగుతోంది అంతే. మా బోటుగాడు పొరపాటున ఆ కారెక్కితే నావే అందరూ వింటున్నారు, ఇదో గర్వం మాకు ఇక్కడ. ఇంకోటి వింటే నాకేమైనా నష్టమా, నాది వింటే నాకేమైనా లాభమా? ఇప్పుడు చెప్పినందుకు రమణమూర్తి గారు సత్కారం చేస్తారు, కారులో విన్నారంటే సత్కారం చేయరు, నాకేం సంబంధం దాంతో అంటాడు. అంతేనా లేదా? నాకేం ప్రయోజనం ఏం లేదు కదా. కానీ వింటే మీకు ప్రయోజనం కలగాలి, దాన్ని ఆచరించాలి, విషయం అవగాహన చేసుకోవాలి, అన్వయం చేసుకోవాలి, ఆచరణలో పెట్టాలి. లేనప్పుడు ఎక్కడ విన్నా ఒకటి, ఎన్నిసార్లు విన్నా ఒకటి, క్యాసెట్లు అమ్మడం కూడా పనికొస్తుంది, అంతకంటే లేదు ఇది. అంచేత నాయమాత్మ ప్రవచనైన లభ్యక నా బోధయ, బోధన వల్ల కూడా లభిస్తుందని చెప్పలేము. నా బహునా శృతి అని ఎన్ని గ్రంథాలు చదివినా దొరుకుతుందని చెప్పలేము. దీనివల్ల లభిస్తే ఇమేమై శవృణుతే తేన లభ్యక, ఎవరిని ఆత్మ స్వయంగా వరిస్తుందో అతనికి లభిస్తుంది. ఆత్మ వరించడం అంటే వరించడానికి వీలుగా మన హృదయాన్ని సిద్ధం చేసుకోవాలి. సూర్యోదయం కాగానే అన్ని పుష్పాలు వికసించవు, పద్మం వికసిస్తుంది వెంటనే. కిరణం పడగానే పద్మం వికసిస్తుంది. మిగిలిన పువ్వులు నెమ్మదిగా అరగంట కోటి, గంట కోటి, కొన్ని రకాల పుష్పాలు ఉంటాయి, మన ఏడు మొహాల్లాగే ఉంటాయి, జీవితాంతం వికసించవు. దానికి ఎవరేం చేస్తారు? వాడి కర్మ, ఆ పుష్పాల కర్మ. పద్మం మాత్రం సూర్యకిరణం ఎలా పడగానే వెంటనే వికసిస్తుంది. అంటే ఏమిటి? పడగానే వికసించడానికి వీలుగా తన రూపాన్ని తాను సిద్ధం చేసుకుంది పద్మం. అలాగే భగవత్ సాక్షాత్కారం ఎప్పుడు లభించినా పొందడానికి వీలుగా మన హృదయాన్ని మనం సిద్ధం చేసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా లభిస్తుంది, వెంటనే లభిస్తుంది. ఆ సిద్ధం చేసుకోవడం మన మీద ఆధారపడి ఉందా, బాబా గారి మీద ఆధార? సిద్ధం కూడా నువ్వే చేయమంటే ఎలాగా? అది కూడా ఆయన మీద గెంటేస్తే ఇక్కడ మనం ఆలోచన చేయాలి. అందుకే ఎవరి దృష్టి నా యందు ఉన్నదో వారి యందు నా కటాక్షం ఉండును. కటాక్షం అంటే దయ కాదు, మామూలుగా వచ్చేసింది అర్థం. కానీ కటాక్షం అంటే అక్షము యొక్క కటం. అక్షం అంటే కన్ను, కటం అంటే కొస, కటాక్షం అంటే కంటి కొస. ఆ కొస చూపు ప్రసరించినా చాలు సమస్త సామ్రాజ్య భోగాలు సిద్ధిస్తాయి. కటాక్షం అంటే అర్థం అది. భగవంతుడు చూపు లవలేశం మన మీద పడినా చాలు. అది మళ్ళీ విగ్రహం చూపు కాదు, దయచేసి మాయలో పడకండి. మనస్సులో పడాలి, మనస్సులో ఆలోచనలు మారాలి, సంస్కారం రావాలి. అందుకని ఆ దృష్టి ఆయన యందు ఉండడం అంటే అర్థం ఏంటి? కళ్ళు మూసుకున్నా తెరిచినా మనస్సు ద్వారా భగవద్ ధ్యానాన్ని చేయాలి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అంటావా, నమ శివాయ అంటావా, నమో నారాయణ అంటావా, ఏమన్నా పర్వాలేదు.
ఇప్పుడు అలా అంటే పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆ స్థితులు ఆయన ఎలా కాపాడుతాడో 9వ సూత్రం చెబుతున్నాడు. మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసేతును అన్నాడు. ఇంతకంటే గొప్ప ధైర్యం ఏం కావాలండి మనకి? మనం పడేద్దాం, హాయిగా పడేద్దాం. పెళ్లిళ్ళ గురించి, ఉద్యోగాల గురించి, రకరకాల సమస్యల గురించి, అనారోగ్యాల గురించి మనసులో అనిపిస్తూ ఉంటాయి కదా. దేవుడా నీదే భారం, నీవే తప్పని తప్పరం పెరుగు మన్నింపన్ గదే దేనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. అయిపోయింది. గజేంద్రుడు ఆ భారాన్ని మొత్తం ఆయన మీద పడైపట్టే ఒక్క క్షణంలో వచ్చాడు. అంతకుముందు 40 పద్యాలు రాశాడు, పోతన గారు రాయలేదు, ఊరికే కలం పెనలో ఇంకైపోయింది. గజేంద్రుడికి తొండమంతా అరిగిపోయింది, కాళ్ళు లాగేస్తున్నాయి, దేవుడు రాలా. ఎందుకంటే అందులో ఎక్కడ ఆర్తి లేదు. ఆర్తి ఎక్కడ ఉంది? లా ఒక్కింతయు లేదు. ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావులున్ దెప్పెను మూర్ఛ వచ్చే తనువున్ దశ్యన్ శ్రమం వయ్యను నీవే తప్పని తప్పరం వెరుగ మన్నింపన్ గదే దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అన్నప్పుడు వచ్చాడు. సరిగ్గా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు దయచేసి ఇలా చేయండి. ఆ మంచం మీద పడుకుని ఏడుస్తూ, ఏమిటో మోకాళ్ళ నొప్పులు తగ్గడం లేదు, ఇవన్నోడు చంపేస్తుంది, పట్టుకున్న ఆసుపత్రి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లరు, ఎందుకు వచ్చిన గోలమ్మ ఇదంతా? ఆ బొంబాయిలో డాక్టర్ గారు ఎవరు, ఆయన ఏం చేస్తాడు, ఇంకాస్త పెరగొడతాడు. ఈ ఏడు పొడుస్తాం మనం ఎంతసేపు మంచంలో పడుకుని కూడా, మంచంలో పడుకున్నాం కదా, ఇంకా చేసేది ఏం లేదు కదా, కనీసం భగవన్నామస్మరణ చేద్దాం అనుకోరండి. వేదం చెప్పింది స్పష్టంగా, తద్ధిత పస్తద్ధిత పస్తద్ధిత పగ యద్వ్యాధిత స్తప్యతే. వ్యాధి వస్తే తపస్సు చేయి, గొప్ప అవకాశం అది, గొప్ప అవకాశం. ఇంకేం చేయలేం కదా, మంచంలోనే ఉన్నాం కదా, కాళ్ళు చేతులు ఆడట్లేదు కదా, ఎవరు దగ్గరికి పలకరించడానికి కూడా రావట్లేదంటే మన అదృష్టం అండి, ఏకాంతం దొరికింది. అదృష్టం ఏకాంతం దొరికి మనం ఏమనుకుంటాం, ఎందుకు వస్తారు, వాళ్ళకి మనం చేసాం మనకు చేయట్లేదు. ఈ ఏడుపే ఎంతసేపు ఇక్కడ ఎవడు రాకపోతే మన అదృష్టం, మనం ఒక్కళ్ళమే ఉన్నాం, దేవుడు ఉంటాడు మనతోటి, వీళ్ళు ఎవరు అక్కల, ఈ గ్యాంగ్ వచ్చినా ఒకటే పోయినా ఒకటే. అంచేత వ్యాధి అంత అదృష్టం లేదు. అలాగని వ్యాధి తెచ్చుకుంటామా? తెచ్చుకోకల, వచ్చిన దాన్ని భరిస్తే చాలు. అంచేత ఆ దృష్టి ఉంటే చాలు అక్కడ. అందుకని భారములు నాపై అనారోగ్యం వచ్చింది, భారం ఆయన మీద పడేసే స్వామి ఇది కూడా నా మంచికేనయ్యా, నేను నా కాలు చెయ్యి బాగుంటే ఏం చేస్తానో నీకు తెలుసు, అందుకే ఈ రోగం తెచ్చిపెట్టు, సుఖంగా పడుకుందాం, హాయిగా జపం చేద్దాం, దాని గురించి పట్టించుకోండి. మీ భారములు నాపై పడేవాడు. మనకి అనారోగ్యం రావడం వల్ల చెయ్యి ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో, ఏ వీటి గురించి మనం చింతిస్తున్నామో, అయ్యో ఇంత పెద్ద శుభకార్యం ముందు పెట్టుకున్నాం, ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నాయో, ఖచ్చితంగా ఆ కార్యం ఆ సమయానికి తెరిపించేస్తారని దేవుడు.
అది జరగాలి కాబట్టి. ఒకవేళ ఆగిపోయే ఉద్దేశం అంటే దానివల్ల ఆగిపోతుంది. ఆగిపోయినంటే మనం ఏం చేస్తాం? మంచంలో ఉండి మనం ఏం చేయలేం కదా. ఏదైనా ఉన్నప్పుడు మనం మన చేతిలో ఉన్నది మనం చేయగలం. అందుకని భారములు నాపై పడవేయడం అంటే పెళ్లిళ్ళ గురించి, ఉద్యోగాల గురించి, ఆరోగ్యాల గురించి, సంపదల గురించి, అప్పుల గురించి ఏ చింత ఉన్నా సరే నామస్మరణ మానకూడదు. స్వామి నేను నమ్ముకున్నా, నేను చేస్తున్నా, ఏం చేసినా మంచిదే అని వదిలేస్తే 24 గంటల్లో సమాధానం దొరుకుతుందమ్మా. 24 గంటలు ఎక్కువ సమయం అక్కర్లేదు, 24 అవర్స్. ఎందుకంటే భగవంతుడు ఆలయం కొన్ని ఆసుపత్రుల్లాగే 7x24, కొన్ని కొన్ని ఆసుపత్రుల్లాగే దేవాలయం కూడా 7x24, 7 రోజులు తెరిచే ఉంటుంది, 24 గంటలు తెరిచే ఉంటుంది. నువ్వు స్మరించడమే ఆలస్యం, నీకోసం నేను సిద్ధంగా ఉన్నా. అందుకే చెబుతున్నాడు ఆయన స్పష్టంగా, నా సహాయము గాని నా సలహా గాని అది కోరిన తక్షణమే ఒసగెదను అంటున్నాడు 10వ సూత్రం. ఒక్కసారి స్వామి నా వల్ల కాదు ఈ సంసారం, ఈ జీవితం, ఈ సమస్యలు నా వల్ల కాదయ్యా, మొగుడు సహకరించట్లేదయ్యా, వాడు ఏదో వ్యసనపరుడైపోయాడు, పిల్లలు ఎదిగారు, ఏమైపోతుందో అని బెంగగా ఉందయ్యా, భర్తను ఎదిరించలేని స్థితి, పిల్లల్ని పెంచలేని స్థితి, నేను ఏమైపోతానో నాకు తెలియట్లేదయ్యా. నిజంగా ఆ ఇల్లాలు భగవంతుడిని ఆశ్రయిస్తే భర్తలోనే మార్పు తెస్తాడు, పిల్లల్లో ఎవరికైనా బ్రహ్మాండమైన సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేలా చేస్తాడు, ఏదో ఒకటి చేసి ఆ ఇల్లాల్ని కాపాడతాడమ్మా. దయచేసి భగవంతుడిని నమ్మండి, భగవంతుడిని నమ్మండి. మనిషిని నమ్మడం అంత తప్పు లేదు, దేవుణ్ణి నమ్మడం అంత గొప్ప లేదు. ఖచ్చితంగా మనిషిని నమ్మామంటే మునిగినట్టే, దేవుణ్ణి నమ్మినామంటే తేలినట్టే. మనం మనుషులు నమ్మేస్తాం తేలిక. వాళ్ళకి నేనంటే ఎంత అభిమానమో అని నమ్మేసి వాడు కట్టమన్న చిట్ ఫండ్ కంపెనీ పట్టేస్తాం, తర్వాత చిట్లు తౌడు మిగులుతాయి. ఇక్కడ ఆవిడ రోజు నన్ను పలకరిస్తూ ఉంటుంది, రోజు మంచి ఆవిడ, అందుకే కట్టేసా. మంచి ఆవిడ కాబట్టే ముంచేవిడ, ముందు మంచి ఆవిడ, తర్వాత ముంచే ఆవిడ. ఎంత మంచి ఆవిడైనా సరే కట్టమని చెప్పగానే కుదరదని చెప్పేయాలి అంతే, ఇక్కడ వీలు కాదని చెప్పేయాలి. మనం ఈ మాటలు మనం మనుషులు నమ్మేసి వాడు ముంచేసిన తర్వాత అనుకుంటా, అందుకే మనుషులు నమ్మొద్దని చెప్పారు. మరి పూర్వమే చెప్పారు, నువ్వు కట్టకముందే చెప్పారు, కట్టేసేవి. ఇక్కడ ఇంతమందిని నమ్మడం కంటే ఆయన నమ్మడం మంచిది కదా. ఇంకా నా సహాయము కానీ సలహా కానీ కోరిన తక్షణమే ఒసగెదను అన్నాడు ఆయన. నేను ఆలస్యం లేదబ్బా నీదే, అంటే నాకేం తోచట్లేదయ్యా నువ్వే అన్నామనుకోండి, ఆశ్చర్యకరంగా మన బుర్రలో సరైనటువంటి ఆలోచన స్ఫురిస్తుందండి. దాన్నే వ్యాస భాగవతంలో శల్య పర్వంలో చెబుతాడు వ్యాసుడు, స్ఫురణానామ పుమాన్ రూప నీల నీరద సన్నిభ సా అర్జునస్య రథకూబరే స్థిత అంటాడు. స్ఫురణ, కర్ణుడు అస్త్రాలు స్ఫురించక మంత్రాలు స్ఫురించక బాధపడుతూ ఉంటే శల్యుడు అంటాడు, నీకెందుకు స్ఫురిస్తుందయ్యా స్ఫురణ? స్ఫురణ అంటే భగవంతుడు, అది మగవాడు, అది నీలమేఘశ్యాముడు. ఆ నీలమేఘశ్యాముడైన భగవంతుడు అర్జునుడు రథం మీద ఉంటే నీకెందుకు స్ఫురిస్తుందయ్యా పనిలేకన్నాడు.
అంటే అర్జునుడు రథం మీద ఉండడం అంటే రథం మీద ఉండడం కాదు, అర్జునుడు హృదయంలో ఉండాలి ఆయన. మనం భగవంతుడు హృదయంలో పెట్టుకుని ఆలోచిస్తే స్ఫురిస్తుందమ్మా. మేము అవధానాలు చేసాం, 325 అష్టావధానాలు చేశా, ఓ 10 శతావధానాలు చేశా, 200 మందితో ద్విశతావధానం చేశా, 1116 మందితో మహాసహస్రావధానం చేశా. ఎన్నో సమస్యలు ఎలా స్ఫురించే కేవలం భక్తి, కేవలం భక్తి, సరస్వతి కటాక్షం. రెండో మాట్లాడు. ఏదో ఒక భయంకరమైన సమస్య మహాపండితులు ఎవరైనా కానీ ఎలాగిది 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 అని స్ఫురిస్తే ఒక్కసారిగా ఆలోచన వస్తుంది. దేనివల్ల వస్తుందండి అది? 4 పట్టి 3 చెన 5న రెంటిని దాటి ఒక్కడే ఎక్కడో సహస్రావధానంలో ఇచ్చారు. 4 పట్టి 3 చెనే 5న రెంటిని దాటి ఒక్కడే. 4 పట్టుకున్నట్ట, 3 వెళ్ళాట, 5 ఐదునట, రెంటిని దాటి ఒక్కడే. ఏం అర్థం లేదు, అన్ని అంకెలు ఉన్నాయి. 4 5 3 2 1. అది నాలుగో పదం. పైగా ఇచ్చిన వాడు ఎవరో తెలుసా? నాకు అత్యంత ఆత్మీయుడు. అవధానం అంటే అంతే, అప్రయత్నంగా శత్రువు అయిపోతాడు. పుచ్చుకుడు అంటే అంతే లెక్క. మనం పరీక్ష చేయాలి, తోచదు వెంటనే. వెంటనే అమ్మవారిని ఆశ్రయిస్తామమ్మా, నేను ఉన్న రహస్యం చెబుతున్నా. ప్రజ్ఞ అంటే సాధన ఉంటుంది వెనకాల, ఎంత సాధన ఉన్నా భగవంతుడిని ఆశ్రయించాల్సిందే. అమ్మా ఇది ఏమిటో తోచట్లా అనగానే నా దృష్టికి స్ఫురించింది ఏమిటంటే, దాటి అన్నారు కదా, దాటాను ఒక్కడే, ఎవడో ఒకడు దాటాడు, అదనమాట. ఇద్దరు దాటడం అంటే దేన్ని? నీటినే కదా. నీరు లేకపోతే ఎలా దాటతారు? వేదిక దాటారు అన్నారు కదా, వేదిక దిగారు అంటారు. మెట్లు దాటారు అన్నారు, మెట్లు దిగారు అంటారు. అంటే దాటాడు అంటే చెరువు గాని నది గాని సముద్రం గాని అయి ఉండాలి. అంచేత దాటాను ఒక్కడే అంటే బహుశా ఆంజనేయ స్వామి అయి ఉంటాడు, సముద్రం దాటాడు కదా. ఇది స్ఫురణ. ఆ స్ఫురణ మిగిలిన మొత్తం సమస్యలంతా పరిష్కారం చేస్తే వెంటనే కాస్త ముందుకు వస్తే, మరి 4 పట్టి అంటారేమిటి, 3 సనే అంటాడేమిటి, 5న అంటాడేమిటి, రెంటిని దాటి అంటాడేమిటి? ఒక్కడే దాటాడని తెలుస్తుంది. రెంటిని దాటాడంటే 2 అంటే నీరు అన్నమాట. నీటికి సంకేతంగా 2 వాడారు ఇక్కడ. అంటే ఏదో ఒక వర్గంలో రెండవది నీరు. ఇది ఆలోచన. దీనికి వెనకాల సాధన. చదివిన పుస్తకాలు ఉంటాయి కదా, దీంట్లో రెండవది నీరండి, ఏ వర్గంలో రెండవది నీరండి? పంచభూతాల్లో రెండవది నీరు. పృథివ్యప్ తేజో వాయు ఆకాశ. మొదటిది పృథివీ, రెండవది నీరు, మూడవది అగ్ని, నాలుగోది వాయువు, ఐదోది ఆకాశం. వెంటనే అది స్ఫురించి ఓహో రెంటిని అంటే నీటిని దాటాడు, అంచేత ఆంజనేయ స్వామి ఖాయం ఇక్కడ. మరి ఇప్పుడు 4 పట్టి అంటే ఏమవుతాడు? అందులోనే నాలుగోది ఏమిటి? వాయువు. పట్టి అంటే కొడుకు, ఆయన వాయువు కుమారుడు కదా, సరిపోయింది లెక్క. 4 పట్టి అంటే 4 పట్టుకుని వేలాడకూడదు.
దానికి మళ్ళీ నానార్థాలు తెలుస్తుండాలి. అదంతా సాధనే. ఇవి ఏమి చేయకుండా సరస్వతి కటాక్షం చేయదండి. ఆవిడికి కొన్ని షరతులు ఉన్నాయి. నీ పాండిత్యం నీకు ఉండాలి, నీ సాధన నువ్వు చేయాలి. అప్పటికీ సాధ్యం కాకపోతే అమ్మవారిని ఆశ్రయిస్తే ఒక క్షణంలో స్ఫురిస్తుంది. అంటే పట్టి అంటే కొడుకు, అనుంగు బట్టి, దారాపు బట్టి, పట్టి అంటే కొడుకు, పుత్రుడు. అంటే నాలుగు బట్టి, నాలుగో దాని కొడుకు వాయుపుత్రుడు. ఇప్పుడు మిగిలినవి తేలికే ఖచ్చితంగా అయ్యే ఉంటాయి కదా. మూడు చని, మూడు అంటే అగ్ని. ఆంజనేయ స్వామి అగ్ని స్వరూపుడు. ఆంజనేయ సహస్రనామాల్లో అగ్ని రూపాయ నమః అని ఉంటుంది ఖచ్చితంగా. తేజస్సు. ఇంకో మాట, ఐదున ఐదున దాటాడు. ఐదోది ఏంటంటే ఆకాశం. ఆకాశంలోనే ఎగిరింది, మొత్తం సరిపోయింది. ఇప్పుడు వాలము జ్వాల రూపమయి వర్ధిని దాటగ వాయుసూనుడే ఏలగ మహేంద్ర పర్వతం వేలగ నూతగా తనువునెంత యుపించి విశాల వక్షుడై నాలుగు బట్టి మూడు చనే ఐదున రెంటిని దాటి ఒక్కడే అయిపోయింది అంతే. ఇది స్ఫురణ. ఈ స్ఫురణకి భగవంతుడిని ఆశ్రయించాల్సింది. స్ఫురణ అభ్యాసం చేస్తే రాదు, కానీ భగవద్భక్తి వల్ల వస్తుంది. ఆ మనస్సు మీద ఎక్కువ తేజస్సు పడితే వస్తుంది. మనస్సు మీద తేజస్సు పడాలంటే భగవంతుడు స్మరించాలి. అందుకని భారాలు నా మీద సలహా అడగగానే ఇస్తారో మనం ఆయన స్మరించామంటే సలహా స్ఫురణ వెంటనే వస్తుంది. చివరిగా 11వ సూత్రంలో చెబుతున్నారు, దాంతో మనం సెలవు తీసుకుందాం. నా భక్తుల గృహములందు లేమియను శబ్దము పొడసూపదు అన్నాడు. మనకి ఎప్పుడైనా పేదవాళ్ళం అయిపోతామేమో, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, పిల్లల పెళ్లిళ్ళు చేయాలి, ఇవేవో ఉన్నాయి అవి ఉన్నాయి, కొత్తగా ఇల్లు కట్టాం, ఈఎంఐ అని ఒకటి మొదలు పెట్టారు ఈ మధ్యన. డబ్బు ఉందో లేదో కూడా చూసుకోకుండా 10,000 ఉంటుంది వీడి దగ్గర, కారు కొనేస్తాడు 10 లక్షలు పెట్టి. ఎందుకంటే ఈఎంఐ. వీడి దగ్గర 1,00,000 రూపాయలు కూడా ఉండదు, కోటి రూపాయలు వెళ్ళా కొట్టాడు. ఎందుకు కొన్నామంటే ఈఎంఐ. ఈఎంఐ అంటే ఏమిటి? Equal monthly instalment. దీన్నే సంవత్సరకాలకు ముందు పెట్టి నెలమాసికం అంటారు. ఇప్పుడు ఈఎంఐలు కట్టి ఇల్లు కొనేసిన వాళ్ళు, కార్లు కొనేసిన వాళ్ళు ఆలోచించండి, నెల నెల తద్దినాలు పెట్టుకుంటున్నాం మనకి మనమే. అసలు నీ దగ్గర డబ్బు ఉంటే వస్తువు కొను, లేకపోతే మానే. వాడెవడండి మనకి ఈఎంఐ ఇవ్వడానికి? ఈ ఆలోచన ఎందుకు రాదండి? పోనీ కాదండి, 10 లక్షల కారు కొనాలి, నీ దగ్గర 5 లక్షలైనా ఉండాలా వద్దా? 5,000 పెట్టి కొనేస్తావా? ఎందుకంటే గొప్ప చెప్పేయాలి అంటే బంధువులు 10 lakhs కొన్నా ఇక్కడ, వీడి దగ్గర ఉన్నది 10,000, 10,000తో 10 లక్షలు కారు కొంటావు, బుద్ధి జ్ఞానం ఉందా? నీ దగ్గర 5 6 ఉండి ఆ 6 లక్షలు నా దగ్గర ఉన్నాయండి, 60%. పోనీ 4 లక్షలు లేవండి, నేనేదో కట్టుకున్నాను, నా ఆదాయం నెలకేదో 1,00,000 రూపాయలు ఉందండి, కాబట్టి లక్షలో పోనీ ఒక 20,000 కట్టేద్దాం పర్వాలేదు, నా 25,000 కట్టినా నాకు పర్వాలేదు అని కొన్నామంటే పర్వాలేదంటే 4 లక్షలు పెద్ద సమస్య కాదు, నెలకు 25,000 చొప్పున కట్టగలిగితే తీరుతుంది.
నీ దగ్గర ఉన్నదేమో 10,000, నువ్వు కొన్నదేమో 10 లక్షలు, రూపాయి చేతిలో పట్టుకుని 100 రూపాయలు బేరమాడతావా? ఏమన్నా అంటే ఈఎంఐ. ఇంతవరకు మనకి ఉద్యోగం ఉంటుందో లేదో తెలియదు. ఇక్కడ ఈ తీసేసే ఉద్యోగాన్ని పెట్టుకుని ఎప్పుడు పోతుందో తెలియని ఉద్యోగాన్ని బట్టి ఈఎంఐ కడతావు నాయన అంటే మనకు మనమే మాసికాలు పెట్టుకోవడమేగా. పైగా ఆ మాసికాలు సంవత్సరంతో వదులుతాయి, ఇది 20 ఏళ్ళైనా వదలదు. ఇది నిత్య సంవత్సరకాలు ఇవి. ఇప్పుడు ఆలోచించండి, అప్పుల పాలు ఎందుకు అవుతున్నారో ఎవరైనా, ముఖ్యంగా యువతరం ఎందుకే అవుతున్నారండి. అక్కడి నుంచి అమ్మకి ఫోను, నాన్నకి ఫోన్, అమ్మ మునిగా మునుగుతావమ్మా, వెళ్ళి పుష్కరాల్లో మునుగు చేరెదురుపో. అక్కడి నుంచి వాళ్ళ ఆస్తులు అమ్మేసి వాళ్ళు కట్టాలి. ఇక్కడ ఎప్పుడు అమ్మా నాన్న ఇలా సంపాదించలేదే, వాడు పాలు అమ్మి, పెరుగు అమ్మి, పుల్ల అమ్మి, పిడకమ్మి నానా యాతనలో పడి మమ్మల్ని చదివిస్తే మీరు చేసే బాగోతాలు ఇవి. ఇప్పుడేమో అమ్మా నాన్న, లేకపోతే అక్కడి నుంచి అత్త మామ, వీళ్ళు వాళ్ళు బలైపోవాల్సిందే, వీలైతే ఇతరు. ఎందుకంటే మన ఆశలు, మన కోరిక నిజంగా భగవంతుడు నమ్ముకుని అదే జపంలో మనం ఉంటే లేమి అనేది మన ఇంట్లో ఉండదు. అంటే జపం చేసినంత మాత్రాన ఉండదని కాదమ్మా, ఆ జపం చేస్తుంటే కోరికలు నశిస్తాయి. ఆ నిత్యం నిరంతర నామస్మరణలో ఉండేటువంటి మాధుర్యాన్ని అనుభవిస్తున్న వాడికి ఈ ఇళ్ళు, వాకిళ్ళు, వాహనాలు ఇవన్నీ చాలా తేలిగ్గా ఉంటాయి. ఏముంది ఇందులో, ఏముంది ఇందులో, నా మనస్సు నిరంతరం భగవంతుని పాదాలు ధ్యానిస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది కదా, ఇందులో ఏముంది? ఆ పాద ధ్యానం చేసేవాడు ఎక్కడుంటే ఏముంది? అందుకని ఆ ధ్యానానికి మనం పెద్దపీట వెయ్యాలి. అందుకని ధూర్జటి పద్యం ఒకటి చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. కేదారాది సమస్త తీర్థములు కోర్కింజూడబోనేటికిన్ కాదా ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు నీ పాదధ్యానము సంభవించునప్పుడే భావింపగా జ్ఞానలక్ష్మీ దారిద్ర్యులుగారి లోకులకట శ్రీకాళహస్తీశ్వర. కేదారేశ్వరం వెళ్ళాం, రామేశ్వరం వెళ్ళాం, కేదారాది సమస్త తీర్థములు కోర్కింజూడిపోనేటికి కదా ముంగిలి వారణాసి, నీ ఇల్లు కైలాసం, నీ వాకిలే శివుడు కైలాసం అంటే కడుపే కైలాస శైలం, నీ గర్భం ఉంది కడుపు, అది కైలాస శైలం. ఎప్పుడు నీ పాదధ్యానము సంభవించినప్పుడు నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని ఒక్క నామాన్ని నువ్వు జపించగలిగితే ఈ దేహం కైలాసం అవుతుంది, దేహంలో ఉన్న జీవుడు శివుడు అవుతున్నాడే, అంతకంటే ఏమైనా కావాలా? అందుకని దూర్జుడు అంటున్నాడు ఒళ్ళు భావింపగా జ్ఞానలక్ష్మీ దారిద్ర్యులు గారే లోకులకట. అన్ని లక్ష్ములు ఉన్నాయి, అష్టలక్ష్ములు ఉన్నాయి మన ఇంట్లో, జ్ఞానలక్ష్మి లేదండి. అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి చూడండి, రేపే చూడండి, నేను చెప్పింది ఎంత సత్యమో తెలుస్తుంది. అన్ని లక్ష్ములు ఉంటాయి. మీరు 8 మంది లక్ష్ముల్ని గమనించండి, జ్ఞానలక్ష్మి ఉండదు. ఎందుకు ఉండదండి? ఇవన్నీ ఉంటే జ్ఞానం ఉండదు లెక్క అది. నీకు ధనం కావాలా, సంతానం కావాలా, జ్ఞానం ఉండదు, అవన్నీ ఉంటాయి. మనకి ఇవే కావాలి.
జ్ఞానలక్ష్మి ఎవరో తెలుసా? మూల విరాట్. గర్భగుడిలో ఉండే ఆ అమ్మవారి పేరు జ్ఞానలక్ష్మి. ఆవిడ్ని వీళ్ళందరూ ఆశ్రయించి ఉన్నారు, గమనించండి. మూల విరాట్ లేకపోతే వీళ్ళు ఎవరండి ఇక్కడ చెలికెత్తెలు విసిరికర్లు విసురుకుంటారు. అష్టలక్ష్మిని ఎవరండి? ఆ మూల విరాట్ ఏమైంది? ఆవిడ లక్ష్మీదేవి కదా, మూల విరాటే కదా గర్భగుడిలో ఉండేది. జ్ఞానలక్ష్మిని ఆశ్రయించి 8 లక్ష్ములు ఉన్నాయంటే అర్థం జ్ఞానం అనేది నీ బుర్రలో ఉంటే సంతానం, సౌభాగ్యం, వీరత్వం, విజయం పెద్ద విషయాలు కాదయ్యా. జ్ఞానం పొందే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సంతానం లేదని అంత బాధపడతారు. ఉన్నవాళ్ళు ఎవరు సుఖంగా లేరు, అనుమానం లేదు. అడిగి చూడండి, వాళ్ళ మూతుల ముందు మైకెట్టండి. కొన్ని మీటింగ్లు పెట్టి మీటింగ్ ఫాలోడ్ బై డిన్నర్ అంటారే, సంతానం ఫాలోడ్ బై సంతాపం. లేని వాడికి ఒకటే చింత, లేరని ఉన్నవాడికి అన్ని చింతనే. మరి మనమేమి ఇక్కడ లేరని కొట్టుకుంటాం? ఇక్కడ ఇలా కొట్టుకుని కొట్టుకునే గాంధారి కడుపును దుర్యోధనుడు పుట్టాడు. కుంతికి ముందు పుట్టాడని కొట్టుకుంది, దుర్యోధనుడు పుట్టాడు. పుట్టి ఏం చేశాడు? గాంధారి కొరువెట్టాడు. గాంధారే కొరువెట్టాల్సి వచ్చింది. అటువంటి దుర్యోధనుడు పుడితే ఎంత, పుట్టకపోతే ఎంత? వాడు పుట్టకపోతే గాంధారి కాదు, దేశమే బాగుండేది. మన అసూయలండి, అసూయతో మోదుకుంది, అసూయకి ప్రతిరూపం పుట్టాడండి. ఇప్పుడు పిల్లల ప్రవర్తనలు ఎందుకు మారుతున్నాయో గమనించండి. మన దోషాలు అక్కడికి వెళ్ళిపోతాయి ఖచ్చితంగా. 10 ఏళ్ల లోపు పిల్లలు నేరాలు ఘోరాలు చేస్తున్నారని తల్లిదండ్రుల దోషం చాలా ఉంది. 10 ఏళ్ల వరకు పూర్తి బాధ్యత తల్లిదండ్రులది, 20 ఏళ్ల వరకు సగం బాధ్యత తల్లిదండ్రులది, 20 ఏళ్ళు దాటిన తర్వాత జెండా పై కపిరాజ్ మొత్తం వాడిదే, మన అన్నని వీలేదు అంతే, పూర్తి బాధ్యత వాడిది. ఇంకా మనం ఏం చేయలేము అక్కడ. 20 ఏళ్ళు దాటాక వాడి మాట వాడే వినడు, మన మాట ఎందుకు వింటాడు? వాడి మాటే వాడు వింటాడు, మన మాట ఎందుకు వింటాడు? వదిలే, ఇంకా దాని గురించి ఎంత వదిలే. అంటే ఈ అష్టలక్ష్ముల కంటే ఎక్కువగా జ్ఞానలక్ష్మిని మనం ఆశ్రయిద్దాం. ఏకాదశి సూత్రాల ద్వారా, ముందు చెప్పిన నేపథ్యం ద్వారా, చివరి వరకు చేసిన వ్యాఖ్యానం ద్వారా ఆ జ్ఞాన లక్ష్మి మీకు స్వాధీనం కావడానికి నా మాటలు ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ 4 మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.